నిన్న మేడారం పోయిన మా తాత మా మీనాచక్క పగిడిద్దరాజు గోవిందరాజు సారలమ్మ తల్లి గద్దెల మీద కొలువయ్యే అద్భుత ఘట్టాన్ని కండ్లార చూసి జన్మ ధన్యం చేసుకున్నారు. ఇక ఇవాళ పగటిల్లి కంకవనం తీసుకొచ్చుడు కాడ్నుంచి సమ్మక్క తల్లిని వనం నుంచి జనం దర్శనం కోసం తీసుకొచ్చే కార్యాన్ని సుతం దగ్గరుండి మరీ చూస్తున్నారు. మరి ఇవాళ పొద్దటి సంధి వాళ్ళు ఏం చేస్తుండ్రో చూద్దాం పాండ్రి.
నమస్తే పబ్లిక్, ఇక మేము ఏడికొచ్చినాం మీకు ఎరికే కదా నువ్వు మేడారం జాతరకు వచ్చినాం. ఇక నిన్న రాత్రి సారమ్మ తల్లి గజల మీదకి వచ్చింది, ఇవాళ సమ్మక్క తల్లి గజల మీదకి వస్తుంది. ఇక ఇయాటి నుంచి రేపు వరకు ఎల్లుండి వరకు అందరికీ ఆ తల్లుల దర్శనాలు కలిగేటువంటి భాగ్యం కలగబోతుంది. ఇవాళ ఇక మేము అమ్మవారికి ఇక బెల్లం సమర్పించుడు ఉన్న ఆనవాయితే కదా, అందుకే ఇగో ఇవాళ బెల్లం తీసుకొచ్చి పూజిచ్చి అప్పచెప్పుదాం పావే తల్లి అని అంటే ఇగో ఇగో తిప్పలాడతా అని పొద్దుడు కాంచెలు యాల పొద్దుగాల ఏంది
ఆ ఎప్పుడు నువ్వే పూజ చేస్తావు, ఎప్పుడు నువ్వే పూజిస్తావు, నువ్వే పూజ చేస్తావు కదా, నాకు తెలియదు సరిగ్గా. మళ్ళీ నువ్వు ఏ రోజైనా చెప్పినావానే?
నేను కాదు పూజ చేసేది, నా ముసలిది పూజ చేస్తుంది. నేను పూజ ఇచ్చి పూజలు చేసుకొని పట్టుకొని పోతానా? మరి బాగానే తిప్పుతావు కదా అద్దాల ముంగట మూతులకు ముక్కులకు.
అన్ని ముసలానికి నేర్పించినట్టు నాకు నేర్పి మళ్ళా.
నేర్పిస్తా, పెట్టు ఇట్లా పెట్టు. ఇప్పుడు నేను చెప్పినట్టు పెట్టరాదు, ఇట్లా తీసి మూడు మూడు అడ్డం బొట్లు పెట్టు.
అడ్డం బొట్లు పెట్టాలనా? అమ్మా సమ్మక్క తల్లి, సారక్క తల్లి,
గిది పూజించి రాకపోతే రేపు పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారి ఇంటికి పోయి కడపని ఎట్లా పూజిస్తావు బొమ్మ?
అప్పుడు నేర్చుకుంటుంది. మా ఆయన నేర్పిస్తాడు, అన్ని
నేర్పుతాడా? నేర్పిస్తాడు.
నేర్పిస్తాడు, దగ్గరుండి కూర్చునబెట్టి
ఏ వాడు ఆడపిల్ల అని వానికి కడప పూజిస్తుందని నేర్పిస్తాడా నీకు?
నేర్పిస్తాడు.
అందంగానే ఉన్నావు. నడవ పసుపు అందం గురించి మనిద్దరమే మాట్లాడుకోవాలి.
అందంగా లేనానే?
పసుపు పెట్టు, నవ్విన కాడికి జాలిగా ఇది నా ఊరు చల్లకుండా ఇట్లా నడవ.
మూడు.
మళ్ళీ పసుపు పెట్టాలి బుజ్జి, మంచుకుంటుంది తల్లికి పసుపు కుంకుమ అంటేనే మస్తు పాయిరమా. ఇట్లా
అమ్మో తాత నువ్వు మంచిగా ఊదిస్తున్నావే. ముసలి అబద్ధం చెప్తున్నావు, నువ్వే ఊదించి ముసలి పేరు చెప్తున్నావులే.
ఊహిస్తున్నామంటే ముసలి పెట్టు పెట్టు. ఇక పో, గీ దిద్దులాటలు బాగానే వస్తాయి కానీ పట్టు
మంచిగా పెట్టినానా?
ముసలిదాన్ని తీసుకొని వద్దు నువ్వు మాగా. కానీ మేము ఈ గద్దెల మీదకి రాకముందుకే తీసుకొని వచ్చి దండం పెట్టుకొని పోయడం. ఎందుకంటే మరి ఈ గద్దెల మీదకి వచ్చినాక ఈ జనం వశం కాకుండా వస్తాళ్ళు. కానీ జనం ఇంత వచ్చినా కూడా ఎక్కడ ఒత్తటం అయితే లేదు, ఎటువంటి తక్లీఫ్ లేకుంటేనే జనాలు తొందరనే దర్శనం చేసుకొని పోతేటట్టు మంచిగానే ఏర్పాట్లు చేసిండ్రు సర్కారు. ఎందుకంటే అక్కడ గద్దెల కాడ మంచిగా విశాలమైన ప్రదేశం చేసిండ్రు. తొవ్వలు కూడా ఎడలు పుండేటాలకు జనాలు కూడా సర్ణతలు సర్ణ మంచిగా దర్శనం చేసుకొని పోతారు, ఇబ్బంది ఏమి లేదు. పొదుగుకేదాకా బూది ఇక
లోపల దాకా అంటే జర పది నిమిషాలతో అయిపోతుంది లోపల ఎక్కువ.
ఏ పది నిమిషాలేనా లైన్గా వచ్చిన కాంచెలు అక్కడ దాకానంటే గంట గంటన్నర పడుతుంది.
అమ్మో తాత
అంటే గుడి లోపలికి పోయినాక పది నిమిషాలలో అయిపోతుంది.
కాదు.
సరే సరే ఇక ముచ్చట్లు మనం చెప్పుకుందాం. కానీ ఇక నెత్తిమే పెట్టుకుంటే మనం పోయి జల్లిన కొంగ కొంగ ఇట్లా జై సారక్క తల్లికే జై.
సమ్మక్క తల్లికి, సారక్క తల్లికి.
నిలబడాలి నానే తాత.
నిలబడదు, ఫస్ట్ నెత్తి పెట్టుకో, దండం పెట్టుకో మంచిగా. మళ్ళా వచ్చే సంవత్సరం మనకు అనుకున్న కోరికలు అన్నీ నెరవేర్చేది ఉంటే నీ ఎత్తు బంగారం జోకిత్తా అని చెప్పేసి అని మంచిగా మొక్కుకో. పట్టు అట్లా. ఇవి నేను ఇట్లా పట్టుకుంటా.
సమ్మక్క తల్లికి, సారక్క తల్లికి జై.
జై సారక్క తల్లికి జై. పారి పారి ఈయన తిప్పుకుంటునేసరికి అలా కాబట్టి
ఆ మంది కూడా బగ్గుండే.
సప్పుడు మాట్లాడరా అంటే ఎవరు సప్పుడు చేయకుండా ఉంటుంది. మంచిగా సప్పుడుతోటి పోతే మస్తు ఘనంగా ఉండు.
ఆ
రానన్నాడు, నడింట్లోండి మస్తు మాట్లాడతారు. నిమ్మలంగా దిగు.
నిమ్మలంగానే దిగుతున్నానులే.
మరి జల్లి మొక్కులు చెప్పి పోవాలి. ఆ రూమ్ కిరాయి తీసుకు ఇచ్చిన వాళ్ళు చూసినావా? ఒకరు పోయి ముగ్గురు అయినా ముగ్గురు పోయి నలుగురు అవుతాను. ఏంది జనం?
ఆ
యాల పొద్దుగాల నడువురి పీకురు అనవచ్చే.
ఏ మనమే ఉంటే మాయే, మన కాంతానే పెద్దదాయే.
సమ్మక్క తల్లికే, సారక్క తల్లికే.
జై జై
నడవాలి నడవాలి నడవాలి.
జై సమ్మక్క తల్లికి,
ఏ రెంకన్నా, ఏయ్ నడువురా.
సారక్క తల్లికి.
దారి దారి క్లోజ్ అవుతాను తమ్ముడు, ఉరుకు.
ఏ అన్న అనండి అన్నలో తిన్నారుగా ఇప్పుడే.
వెనక నమస్తే నమస్తే. జనం సార్లను బతిలాడితే ఏదో సాటంగా పంపిస్తాను కానీ మరి జనం బాగున్నారుగా.
ఆ ఆవు
అలా పోతే ఒత్తటం బాగానే అటట్టుగా బుజ్జి.
ఓయమ్మ బానే ఉంది తాత. ఓ తాత ఆగమైతామేమోనే.
ఓ అప్పటి వరకు అంటే అప్పటి వరకు ఉండే జనం అప్పటి వరకు ఉంటారే.
ఆ ఆ,
పోదాం ఆగరాదు. ఓ నీది బాగా ఎత్తిపోతుంది ఎవరు.
పుచ్చుకుందే.
అయిపోయింది ఇక్కడే దెబ్బ.
జై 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 జై
జై జై. జరుగురా, ఎక్కువ జరుగురు జరుగు. ఇక్కడ ఇక్కడ బెల్లం ఇద్దాం.
జై జై. ఆడికి పోయిస్తుంది, ఆడికి పోయిస్తా, ఆడికి పోయిస్తా.
ఇచ్చేద్దాం.
సారక్క తల్లికి జై, సమ్మక్క తల్లికి జై, సారక్క తల్లికి
జరుగురు జరుగురి, ఏ జరగాలరా జరుగురి. ఏయ్ ఏయ్ ఇగో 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 అందుకోవాలి. ప్రసాదం ప్రసాదం ఇయ్యే
జై, సమ్మక్క తల్లికి.
ప్రసాదం. ఏ గంట కొట్ట బుజ్జి.
కట్టు కట్టు మళ్ళీ కట్టు మళ్ళీ కట్టు.
జై మాతాజీ, సమ్మక్క తల్లికి.
సార్లమ్మకే ఇంతమంది వచ్చారంటే రేపు సమ్మక్క, ఈరోజు సమ్మక్క వస్తుంది, రేపు అందరు ఒకతాన కూర్చుంటారు కాబట్టి ఏమైనా జనం ఉంటారా? అమ్మో అమ్మో అమ్మో.
రేపు గద్దెల మీద అందరు దేవుళ్ళు ఆశీర్వాదం ఉంటారు కాబట్టి అది వేరే ఉంటుంది. దా బుజ్జి, ఇగో ఇక్కడ కొయ్యదొర ఉన్నాడు, మంచిగా జాతకం చూయించుకుందా.
ఏమని జాతకం చెప్తావే? నా పెళ్లి గురించేనా ఇట్లా?
నమస్తే నమస్తే. పెళ్ళే పెళ్ళే చూడాలి మంచిగా, జాతకం అడుగుతా మంచిగా చెప్తాడు.
ఓ
అంత ఏ సంగతి కోయదొర మంచిగున్నది అయ్యవారం?
అంతా మంచిదే దొర, అందరు బాగున్నారు. మీరు బాగున్నారా?
మంచిగున్నాం మంచిగున్నాం.
అంతేనా, అందరు బాగున్నారు. మేము కూడా మంచిగానే ఉన్నాం స్వామి. చెప్పు,
ఇగో గీమ జాతకం చూడాలి. ఏడు ఎట్లున్నది, పెళ్ళి అవుతుందా కాదా, మరి ఎట్లున్నది లగ్గబలం అనేది చెప్పాలి.
చెప్తా, అన్ని చెబుతా చెప్తా.
ఏ ఇప్పుడు ఆయన ఎందుకే?
ఏ నువ్వు కానీ అదే కొయ్య దొరలు ఉన్నది ఉన్నట్టు చెప్తారు.
తీసేయి, ఎడం చేయి.
ఎడన్సే ఎడన్సే అట
ఏం పేరమ్మా?
మీనాచి మీనాచి.
మీనాక్షి. మీనాక్షి పేరు బలము గణిత రేఖ పులికారం చక్రాలు నాలుగు చెంకు ఒకటి. అంటే నీ కడుపుల మాట ఆగదమ్మా.
ఆయన కొంచెం చెప్పేవారు.
సాటి మాట కానీ బేటి మాట కానీ పది మంది చెప్పాలా పానం ఊపాలి, లేకపోతే దాని మీద గులుగుతా ఉంటావు.
అదే
కానీ పేరటాలు అత్యధిరేఖ, చదువు గొప్పగుంది, చదువు అయిపోవాలి నీకు, చదువు మొత్తం అయిపోయింది.
చదువు సంఖ్య నాకింది, అయిపోయింది, చదువు వీకింది.
చదువు గీత గొప్పగుంది కానీ పవేట్ల కానీ గవర్నమెంట్ల కానీ నువ్వు తినేది ఉంది. కష్టపడే గుణం కాదు నీకు. పవేట్లైనా గవర్నమెంట్ అయినా పక్కా తింటావు. కానీ పేరు మీద బిడ్డ గుణం దొరుకుతున్నా పని చేస్తావు, గుణం దొరికితే పని చేయవు. నీకు నచ్చిందనుకో పని పది నిమిషాలు చేస్తావు, చల్ నీ చేయను అనుకో నువ్వు దండం మీద చెయ్యవు.
కోడి మిక్కి రాకినట్ట
కానీ పేరిటాలు అత్యంత రేఖ బాగుంది, వడకున్న రేఖ అయ్య మీదనే పేమ ఎక్కువ నీకు. ఇప్పుడు చేసే పని కన్నా ఇంకొక మెట్టెక్కేది ఉంది, లాభమే నష్టం అయితే లేదు.
అబ్బరి కొడుకు.
ఓయమ్మ ఓయమ్మ.
మొత్తం ఎవడేం పెడతాడా, నా దగ్గర నుంచి లేవు నాలుగు వాళ్ళ సాటుంగా సాటుంగా ఏం కొరగాలి, ఇదే కథ దింది.
అబ్బో అట్లా తినేది కాదు, అట్లే అట్లా పెడ దేవగుణం పెట్టిందనుకో పెట్టినే పెడుతుంది, పెట్టపోయిందనుకో చాలు అంటది అంతే.
ఒక్క రూపాయి కనుక అయితే పెట్టలే. అంతే అంతే
అది పెట్టే గుణం, అది నలుగురు పెడుతుంది కానీ ఒక్క కాడ తిరగదు.
మొత్తం కోడి ముక్కు కోడి ముక్కు రా రాకే రాజ్యం.
కాదు, నా ముసలంతా గుంజుకోపోతానా లేనా? నా ముసలంతా గుంజుకోపోతానా లేనా?
ముసలోని మొత్తం ఈత గీత తాట లేకపోతావు, నాంగబెట్ట తాత అంటావు మళ్ళీ.
అంతే.
పర్వాలేదు. దే నీ చేదే, నువ్వు ఏమి ఇచ్చినావు కానీ అయ్యావు
వేని రూపాయ
ఏ పెడతాడు మళ్ళీ అది చూపిస్తాడు.
కానీ. ఏం పేరు? ఏం పేరు?
రాములే.
రాములు. రాములు పేరు బలం గణిత రేఖ పులికార చక్రాలు మూడు చెంకులు రెండు. ఉన్నా లేకపోయినా ఒక తీరే ఉంటావు నువ్వు.
అంతే,
ఇవాళ ఉన్నదంటే బాధపడవు, లేవంటే వెనకగా ఉన్నా లేకపోయినా సమానం.
అస్సలు వెనుక చేసేది లేదు.
కానీ పేరు మీద నువ్వు కష్టపడి పై లెవెల్ వచ్చినవండి. ఒకరిని సొమ్ము తిన్నది లేదు, ఒకరి సొమ్ము బ్యాగింది లేదు.
బా కరెక్ట్ చెప్పినావు.
కానీ నువ్వు కష్టపడి పై లెవెల్ వచ్చినావు. వచ్చినావు కానీ బిడ్డ నీ జాతకంలో గణిత రేఖ ఇంటి పెద్దనివా చిన్ననివా?
ఆఖరి ఆఖరి మనిషిని
ఆఖరి అయితే నీ అమ్మ నాన్న జాగ లాభం ఉంది, నీ అమ్మ నాన్న ఇల్లే బాగుంది, లాభమే లాభం.
గంతే.
కానీ అమ్మ పేరు చెప్పు.
కౌరమ్మ.
కౌరమ్మ. బయటికి వెళ్తే నువ్వు పులివి, ఇంటికి పోతున్న అక్కవే. బయటికి పోయినావు అనుకో, హే ఎవర్రా అంటావు.
అబ్బా కొడుకు ఏ
ఇంటికి పోయినాక ముసలిది నాలుగు పెట్లు పెడుతుంది, ఏం కాదు దాని దూరంగా తడుచుకుంటావు అమ్మటే.
అదే మంచిదే అది మరి.
అగో గుణమంతురాలు అది. కానీ అది ఉన్నది కాబట్టి నువ్వు బజార్కి ఎక్కినావు, లేకపోతే జాయి కొండది ఎవరై.
అబ్బా
పేరు చెప్పు.
సహస్ర
పేరు బలం గణిత రేఖ పులికాది నీ మీద ప్రేమ గలదే. తల్లికి దానికి పడదు, జగడం ఎక్కువ, నీ మీద స్థాన ప్రేమ ఉంది.
బాగా అంతే. అవు అవు
కానీ ఉన్నది కానీ పేరట పెళ్లి చేసినవా?
చేయలే చేయలే.
నీ పేరట అది చేసినా చేయకపోయినా గవర్నమెంట్ గవర్నమెంట్ సొమ్ము తినేది ఉంది.
దాస్కర్ చదువుతుంది.
సర్కారు బో తింటది, అది గౌరాలు ఉంది, గౌరవం పెట్టది. అది పెరట గట్టిగా బెరిచిన అనుకో పాకాల చెర్ల ఎట్లా నీరు పోతే అట్లా పోతే బుష్షుని గారిపోతాయి. కానీ దీని పేరు మీద బాగుంది, గణిత రేఖ పర్వలే, కుటుంబ రేఖ బాగుంది, చేసే పైగా మేలు ఉంది. అబ్బో నీ హౌస్ ఇంకా నీకు తొంభై ఐదు ఉంది నీకు హౌస్.
అరే వా, మా తాత బతికినాడు బతుకు.
గడగడవనక దాకా పోతావు, మునుమలతో తల్లింటే ఎప్పుడు ఆస్తానికి సాపంచి బతికే ఉంటావు. మీ పేరు మీద బాగానే ఉంది, వడకున్న రేఖ పర్వలే.
ఓ గడుకో తాప తీరుతూనే ఉంటాడు మమ్మల్ని.
ఈ తీసుడు కాదు ఓ అమ్మా,
అయ్యో మనది నోరుగా మొత్తం ఇక అసలే ఉంటుంది కావచ్చు.
ఓ యవ్వా.
ఈయన పెరటాలు అత్యంత రేఖ మాట ఆగదు,
అంతే
ఆ, ఆ.
ఏదున్నా కట్టు చెప్పేస్తాడు.
ముఖం మీద అంటే వచ్చినాయన.
కానీ పెరట కానీ మంచి మాటగా మంచోడు, కోపం వచ్చిందనుకో తాసమంతా తరుముడు చేరిపోతా పిరికి.
అంతే మరి, లేకపోతే
కానీ బుసలాలు అత్యధ రేఖ ఈయన పేరు మీద రెండు పిల్లలు ఉండే, ఒకటి పోయింది, ఒకటి
అబ్బా కొడుకు
ఏ ఏడవైందే,
ముడి కట్టేసింది, ఒకటి పోయింది, ఒక లైన్లో పెట్టేది కానీ పోయింది ఒకటి,
మంచిగుండు.
ఏడవైంది ముసలాడా?
ఒకటి ఉన్నది ముసలా పర్వాలేదు.
ఇప్పుడు మళ్ళీ ఆనున్నా చెప్పరా?
మళ్ళా ఇక పర్సనల్ లైన్ పెట్టేది ఉంది.
మంచిగా మంచిగా బతకాలి, అందరు సలహా బతకాలి.
దొరా నమస్తే.
మళ్ళీ వచ్చే మూడేళ్లకు అమ్మవారి జాత
కాయ తీయనా మరి? కాయ తీయనా?
కట్టి
ఇక వచ్చి
అరే దిష్టికి తీసుకో.
ఏ గట్ట కట్ట మా తాత, మా తాత గట్ట
అంతే.
మస్తు డిష్ తగులుతుంది.
పెదల ఏడుపు ఆడోళ్ళదే బాగా తాగుతారు, మగోళ్ళది లేదు.
ఆ ఓ మా దొంగ సూపు అంతా.
ఏదో
మామూలు బుర్ర కాదు ఇది. కష్టపడి పైలవలు వచ్చిండు బిడ్డ, ఒక్కడి సొమ్ము నిన్న కష్టపడి వచ్చిండు.
ఆ, అవు అవు.
ఆ భగవంతుడు ఎట్లా కలిపిండు ఆ సమ్మక్క తల్లి కానీ మంచిగా కలిపి.
పోయేదరా మంచిగా చల్లగా చూడాలి, మంచిది. నువ్వు చూయించుకోరా అదిరా, నేను నేను చూయించాలా? పోయేదర చూస్తాడు. ఉంటా పోయేదర. ఈ మొత్తం అడి ఉన్నట్టుందే, ఎటు చూసినా బస్సులేనా, ఏ మనిషిని చూసినా వాళ్ళ లెక్కన కనబడతాను. ఓ రాములు, అరే ఓ రాజుగా, ఏడ పోయిండు మరి బాడుకావులు? బస్సు దిగి వస్తామని అన్నాడు, మరి రావద్దా? సారు నమస్తేనే.
నమస్తే నమస్తే పెద్దనా.
అరే మా ఒక ఇద్దరు మనుషులు తప్పిపోయిందిలే.
అరే రే అమ్మవారి భజన కదా మొత్తం తప్పిపోయి తాగిపోయిలాం.
ఏడ తాగుతానులో మరి, ఏడో వాడు మొట్టునట్టు ఉంటాడు.
అరే తక్కువ తాగుతారా అంతేనా?
ఏడ ఏడ నిద్రపోతే గాన్నే.
అరే
ఇగో బస్ స్టాండ్ కాడనే ఉంటానా అని ఓ పిల్లగానితో ఫోన్ చేయిస్తే బస్ స్టాండ్ కాడనే ఉంటానా అన్నారు.
అరే మైకులు చెప్పిస్తావా?
ఇక గజ అయ్యేటట్టున్నది. మరి బస్సులలో గిట్ల ఏడన్నా అన్నారా ఏంది? బస్ స్టాండ్ కాడ అన్నప్పుడు ఒరారి మనుషులు అద్దున్న పోతుర్రా మీరు?
కిరాక్ ముసలోడా, నువ్వు తప్పిపోయి మమ్మల్ని అంటావు.
నువ్వే
అది ఒక్క గుద్దు గుత్తని వాళ్ళ కథ, ఇద్దరు మనుషులు తప్పిపోతారా నా దగ్గర నుంచి?
నువ్వే తప్పినావు. నువ్వు మేము కరెక్టే ఉన్నామే, నువ్వే తప్పిపోయినావు.
మేము మమ్మల్ని మమ్మల్ని అంటాను ఇద్దరమ్మాయి, నువ్వు తప్పిపోయి మమ్మల్ని అంటాను.
ఎవరు నేనా?
మేము గంట నుంచి తిరుగుతున్నాం మీకోసము.
మేము అప్పటి నుండి తిరుగుతాను.
అరే మీకోసం నేను తిరుగుతాను రాయించను నీ పో ఏ నాకు తెలియని తీర్థం ఇదంతా.
ఏం తాత నువ్వే తప్పిపోయినావు, మేము కరెక్టే ఇద్దరం ఉన్నాం మేము.
సరే
నేను తప్పిపోడేదిరా?
పోదాం నాడు, ఇక నాడు
ఆ పొల్లేది
పొల్ల రూమ్లో ఉన్నది.
రూమ్లో కూర్చుంది.
రూమ్లో కూర్చున్న వ్యక్తిలా మనుషులు కొద్దిగా సోయిసక్కుండాలి. ఓ తీర్థం వచ్చినప్పుడు అందరం కలిసి ఉంటాం అన్నప్పుడు కలిసి ఉండాలి మంచిగా.
నువ్వు తప్పిపోయినావు,
మేము కలిసే ఉన్నామే.
ఏం కలిసి ఉన్నారు?
అరే నీకోసం మేము తిరుగుతాం, నువ్వు మమ్మల్ని అంటావు.
నా కోసం తిరుగుతాడా?
గంట నుంచి తిరుగుతున్నాం మేము.
ఏం తిరుగుడు నువ్వు? ఒక గుద్దు గుద్దుతో బొత్త పెంచినావు, మనిషి మనిషి బొత్త పెరిగింది, ఏం లేదు నీ బతుకైతే.
తిరుగుతున్నాం తాత.
నీ బతుకులకైతే ఎన్నడు బాగుపడతారేమో. గడిపోతాను గిటు గిటున్నది తొవ్వ.
మళ్ళీ
ఇక మళ్ళీ నాకెరుకు పోక అని చెప్పి చెప్తాను. మళ్ళీ ఈ మొగోళ్ళు మొత్తం బస్ స్టాండ్ మొత్తం విశాలంగా చేసి మంచిగా ఎటువంటి తక్లీఫ్లు లేకుంటున్నాయిరా. రోడ్లు ఎడలిపోయేటాలకు కూడా మంచిగా జనాలు కూడా ఎక్కడ ఆగుతలేరు. బస్సులు తోపొడుగు ఎట్లున్నాయి. కాబట్టి పబ్లిక్ ఎవరు వచ్చినా కూడా మేడారం జాతరకు ఆర్టీసీ బస్సులనే రారి, మంచిగా ఉంటుంది. గద్దెల దగ్గరనే దింపుతాను.
ముసలోనికి వారైతే ఎక్కడ పోయిండో ఏమో, గోస ఉచ్చుకుంటుండు. అమ్మ ఎండకు పట్టుకొని తిప్పుతా ఉన్నాడు ఈ జనాలల్లో.
అప్పటి నుంచి వెళ్ళి అటు చెప్పిండు, ఇటు చెప్పిండు, ఇటు అంటాడు, ఫోన్ మాట్లాడితే అటు అన్నాడు. ఇప్పుడు నాలుగు చుట్టూ తిప్పిండు.
అరే ఒక్క మాట చక్కగా చెప్పని ఇంకా రాదు, ఏం చెప్పని ఇంకా రాదు.
ఓ పొల్లా మనోళ్ళ
అగో ఇక్కడనే ఉన్నాడు ముసలాడు.
ఓ ముసలోడా ఎంతసేపు అని తిరగబట్టాలే నేను అక్కడిక్కడ.
నా కోసం తిరుగుతాడా?
నువ్వు ఏడ చెప్పి ఎక్కడ పోయినావే?
అరే వీళ్ళు అట్లే మాట్లాడతారు, మీరు అట్లే మాట్లాడతారు, తప్పిపోయింది మీరా నేనా?
నువ్వు పోయేటో నీ చక్కగా పోవాలనా?
నువ్వు
ఎక్కడెక్కడ ఇచ్చి పెట్టుకొని పోతే మేము ఎక్కడ పోతాం, నువ్వు ఎక్కడ? జనాలు ఎట్లున్నారు చూసినావా?
నువ్వు జంపన్న వాగని చెప్పలేదా?
ఎట్లుంటారు జనాలు అంటే మేడారం జాతర జనాలు ఉన్నట్టే ఉంటారు.
జంపన్న వాగని చెప్పి మాకు అదంతా తిప్పించినావు కదా, అటు ఇటు ఇటు అటు.
అయ్యో జంపన్న వాగంటే జంపన్న వాగు కానీ పక్కేసుకొని పంట కావచ్చు.
జంపన్న అంటే మరి.
నీ ఓ ఈ బాడకాలు తప్పిపోయిండు, వీళ్ళు ఎంకలాడుకుంటే నేను వచ్చిన, మరి నన్ను ఏం చేయమంటారు?
కాదు దొరకకపోతే ఏందే చేస్తుంటివి ఈరోజు?
ఏం చేస్తాము?
ఆ జనాలలో వాడు ఎంత తిరుక్కుంటే తిరుక్కుంటూ వచ్చిన ఎండకు పట్టుకొని ఇగో చక్కెర వస్తుంది నాకు.
తిరిగితే చక్కెర అయితే నాతో చక్కెర బుక్కు పో, చక్కెర అయితే నాతో చక్కెర బుక్కు పో, మరి పారిగా బాగా రాదు.
ఈ ముసలోనికి వారైతే
ముచ్చట్లు బాగానే చెప్తారు రాది. తప్పిపోయి ఇంకా నన్ను ఇంకలాడుతానట ఇల్లాట. ఆనాడు అంటే ఆదివాసులు బతికినప్పుడు ఏమేమి వస్తువులు వాడుకున్నారు, ఆనాటి చరిత్ర ఏందనేది చెప్పే వస్తువులు ఉంటారు ఇలా. ఇల్లు అంటే నీకు తెలుస్తలేదా?
ఇది మ్యూజియం అంటారే తాత దీన్ని,
ఇంత ఇంత పొడుగు చదివినా అని చెప్తావు కాదురా ఏతులు అది కదా కూడా గిట్రా గిట్రా.
మ్యూజియం అంటారు కాదే దీన్ని.
అదే గొడ్డున్నట్టు ఉంటాడు కానీ ఎక్కడ తెలివి అయితే ఉండదు బతికిలాక. డయాబెటీస్ రా. ఇక అప్పటి నరపనార నారలు వట్టి గజ్జి ఆ కాలంలో ఉండే తీగలు ఈ కాలంలో ఏమున్నాయి ఇప్పుడు?
కోపిరి కోపిరి మెతుకున్నారా చూడ ఎట్లున్నదో.
ఇక ఇక ఈ కాలంలో అన్ని వంజల వంజల గిన్నెలు వాడతారు కానీ ఆ కాలంలో అట్లా కాదు, అన్నీ మొత్తం మట్టితో చేసిన వస్తువులే.
కుండలలో చూడు.
ఇక బుజ్జి ఇక వెనకటి కాలంలో ఇక చూసినావా వజ్జానము కడియాలు కాళ్ళ కడియాలు.
అయ్యో కడియాలే తాత, ముంజేతి కడియాలు ఈడ పెట్టుకునేటి. నాకు ఒకటి ఇప్పించచ్చు కదనే.
ఇప్పిత్తా ఇప్పిత్తా.
ఏ మనం కడియాలు కూడా పెట్టుకుంటాం కాదే
వాటికి ఒక కారణం ఉంటుంది. కాళ్ళని ఇట్లా ఒత్తి పట్టుకున్నాడు కూడా బీపీ మంచిగా సరఫరా అవుతుందట, బీపీ కరెక్ట్ ఉంటుందట.
కాదే తాత. నా నా పెళ్ళికి చేపిస్తావా కడియాలు?
చేపిత్తా చేపిత్తా ఇనుముతోటి చేయిస్తాను ఆల్రెడీ.
ఎండుతోటే కావాలా?
ఎండితోటే.
ఆడతారు
ఇప్పుడు మేడారం తల్లి దర్వాజల మీద ఇదే గుర్తుంటుంది చూసినావా? అంటే ఆదివాసీలకు ఒక చిహ్నం లెక్క అన్నట్టు.
చిహ్నం లెక్క.
చిలుకలు చిడతలు చిడతలు రా ఇట్లా కొట్టుకుంటా పాట పాడతారు చూసినావా?
ఈ చిడతలు ఇట్లా అంటాం కదా.
వెనకటి కాలంలో తేనె తెట్టు ఇది ఇది చెట్లెక్కి తేనె తేనె తీసేది బుట్టలతోటి. గండ్ర గొడ్డలి ఆ కాలంలో ఉండే గొడ్డలి.
గొడ్డలి
ఇవన్నీ ఏంటంటే వేట వస్తువులు అన్నట్టు.
చూడు, బాణాలు అవన్నీ చూడపాటి ఎట్లున్నాయో.
ఆనాడు జంతువులను వేటాడేందుకు, క్రూర మృగాలను వేటాడేందుకు ఉపయోగించేటువంటి వస్తువులు.
అది పందికూర అట్రా.
ఇవన్నీ మన సమ్మక్క సారలక్కలు వాడినేనా ఇవన్నీ?
అంటే సమ్మక్క సారక్క చేబూని వాడిన వస్తువులేనో కాదో తెలియదు కానీ వాళ్ళు జీవించున్నంత కాలం, జీవించిన కాలములో వాడిన వస్తువులు, ఆదిమవాసి బిడ్డలు వాడినటువంటి వస్తువులు, ఆనాటి సంస్కృతి, ఆనాటి పద్ధతులు తెలిపేందుకు ఈ వస్తువులు మనకు నిదర్శనం.
అవ్వో మా ముసలోని సోకు సైకిల్ దొక్కో. ఆ జనాలను చూసినాక కాళ్ళు మంచిగానే ఆడిత్తాండు కదా. ఇంటికాడు ఉంటేనేమో ఇటున్న పుల్ల తీసి గట్టు పెట్టాడు. ఏమన్నా అంటే నాకు ఇది నొత్తాంది అది నొత్తాంది అనుకుంటా మా ముసల్దాన్ని అరిగోస పెట్టుకుంటాడు. అసొంటిది ఆ తల్లి మహాత్యం చూసిండ్రా ఎట్లెగురుతాండో. మరి ఇక పబ్లిక్ జాతరల అసలైన ఘట్టం మీ కండ్ల ముంగట్టున్నది. ఇక శుక్రవారం నాడు ఆ తల్లులు గద్దెల మీదుండి భక్తులందరికీ దర్శనమిస్తారు కాబట్టి వీలైనోళ్ళంతా పోయి ఆ తల్లులను మంచిగా దర్శనం చేసుకొని రాండ్రి. కానీ వచ్చే తొవ్వల జర పైలంగుండుండ్రి మరి.